తాడేపల్లిగూడెం సభలో జనసేనాని పవన్ కళ్యాణ్ ఆవేశంతో ఊగిపోయారు. సీఎం జగన్ పై నిప్పులు చెరిగారు. జగన్ సామాన్యుడు రాజకీయం చేస్తే ఎలా ఉంటుందో చూపిస్తాం, జగన్ నీ కోటలు బద్దలు కొడతామని తీవ్ర స్వరంతో హెచ్చరించారు. తాము 24 ఎమ్మెల్యే సీట్లకు 3 ఎంపీ సీట్లకు ఒప్పుకోవడం పట్ల వైసీపీ నేతలు విమర్శిస్తున్నారని, కానీ వామనుణ్ణి చూసి బలిచక్రవర్తి కూడా ఇంతేనా అనుకున్నాడని, ఆ తర్వాత నెత్తి మీద కాలు పెట్టి తొక్కేసరికి అది ఎంతో అని అప్పుడు అర్థమైందని అన్నారు. వామనుడిలాగా నిన్ను అధం పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు, నా పార్టీ పేరు జనసేన కాదు అంటూ సవాల్ విసిరారు. మనం ఏమిటో వైసీపీ వాళ్లకు ఎన్నికల తర్వాత అర్థమవుతుంది. నెత్తి మీద కాలేసి తొక్కుతాం కదా, అప్పుడు అర్థమవుతుంది మేమేంటో. జగన్ జనసేన ఒక్క సీటు గెలిస్తేనే నేను రాజమండ్రికి వస్తుంటే రాత్రికి రాత్రి రోడ్డు వేశారు. 10వ తరగతి పిల్లలు రాత్రంతా చదువుకొని పరీక్షకు సిద్ధమైనట్టు మీరు రాత్రికి రాత్రి రోడ్లు వేశారు. ఇప్పటిదాకా పవన్ కళ్యాణ్ తాలూకు శాంతినే చూశావు, ఇక నా యుద్ధం ఏంటో చూస్తావంటూ హెచ్చరించారు.
నిర్ణయాలు తీసుకుంటాం, కొన్ని నిర్ణయాలు తీసుకుంటాం. ఆ నిర్ణయాలు ఎలాంటివి? నాకు సంబంధించినవి కాదు, ప్రజలకు సంబంధించినవి. పొత్తులో భాగంగా నేను 24 స్థానాలు తీసుకున్నాను. 24 అసెంబ్లీ స్థానాలు తీసుకుంటే ఇంతేనా అంటున్నారు వాళ్ళు. 24ఏనా, ఇంతేనా? మనోళ్ళు కాదు, అవతలి వాళ్ళు. వాళ్ళకి తెలియట్లా. బలి చక్రవర్తి కూడా వామనుణ్ణి చూసి ఇంతేనా అన్నాడు. బలి చక్రవర్తి కూడా వామనుణ్ణి చూసి ఇంతేనా అన్నాడు. నెత్తి మీద కాలు పెట్టి బలి చక్రవర్తిని అధాపాతాళానికి తొక్కుతున్నప్పుడు తెలిసింది ఎంతో అని. ఇంతింతై వటుడింతై నభో వీధిపై నంతై తోయిద మండలాగ్రమణకంతై వామనవతారాన్ని చూపిస్తుంది జనసేన. జగన్ గుర్తు పెట్టుకో, అర్ధాపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు, మర్చిపోకు. రేపు ఎన్నికలైనప్పుడు వైసీపీ వాళ్ళకి తెలుస్తుంది మనం ఎంతో. నెత్తి మీద కాలేసి తొక్కుతాం కదా, అప్పుడు అర్థమవుతుంది మేమేంటో.